ఓకే ఓకే అందరికీ నమస్కారం. ఈ రోజున ఒక విశిష్ట వ్యక్తిని నేను పరిచయం చేస్తున్నాను. ఆ విశిష్ట వ్యక్తి ఎవరంటే కనుక మా పూర్వ విద్యార్థి ఆ, కెల్లా
జీవన్.
జీవన్. ఈ రోజున ప్రతి వ్యక్తి కూడా తన స్వార్థం కోసం, తన వ్యక్తిగత స్వార్థం కోసం ఆ, వెడుతుంటాడు. ఈ రోజున చదువుకొని దేశ భద్రత కోసం ఆర్మీలో పనిచేస్తున్న జీవన్ మరి ఈ రోజున మన స్కూల్కి వచ్చారు. ఆ, నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను నేను. ఎందుకంటే ఈ రోజున ఆర్మీ ఎంత ప్రతిష్టంగా, ఎంత చక్కగా పనిచేస్తుందో ఈ రోజున మేము అంత ప్రశా- అంత ప్రశాంతంగా ఇక్కడ ఉండగలుగుతున్నాం. ఈ దేశ భద్రత అనేది అందరిలో కూడా ఆ, తీసుకువెళ్ళాలి. అందరూ కూడా దేశం పట్ల ప్రతి ఒక్కరు కూడా ఆ ప్రేమని, అభిమానాన్ని కలిగి ఉండాలని తెలియజేస్తూ జీవన్ రెండు మాటలు చెప్పాల్సింది కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నానంటే మెయిన్ నాకు వచ్చిన గైడెన్స్. ఆ గైడెన్స్ మనకి ఎక్కడి నుండి వస్తాయంటే స్కూల్ లెవెల్ నుండి వస్తాయి. స్కూల్ ప్రతి ఒక్కరు రన్ చేస్తారు, కానీ ఏ స్టూడెంట్లో ఏ కెపాసిటీ ఉంది, ఎంత క్యాపబిలిటీ ఉంది అని అది వెతికి బయటికి తీసేది మాత్రం మన school sirs and principals and school management. అక్కడ నాకు కరెక్ట్గా గైడెన్స్ దొరకడం వల్ల ఈరోజు నేను ఆర్మీలో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో సర్వీస్ చేయడం నేను జరుగుతుంది. దీని అంతటికీ కూడా నేను ఈ సంఘమిత్ర స్కూల్, నా మెయిన్ రూట్స్ ఎక్కడ ఉన్నాయంటే సంఘమిత్ర స్కూల్. నేను ప్రీ స్కూల్ నుండి కూడా సంఘ సంఘమిత్ర స్కూల్ నుండి స్టార్ట్ అవ్వడం జరిగింది నా ప్రీ స్కూల్. ఇంకా వీళ్ళందరికీ కూడా నేను ఈ సందర్భంగా thanks చెప్పు చెప్పాలనుకుంటున్నాను. Thank you sir, ఇదంతా మీదే క్రెడిట్ అంతా. Thank you, thank you very much.
Right.